దక్షిణేశ్వరం కాళికాలయంలో భగవతీ దాసి అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ మాధుర్బాబు ఇంట్లో పనిచేసి గుళ్ళో కూడా పనిచేస్తుండేది. ఆవిడ చాలా తప్పులు చేసిన మనిషి. అయినా కూడా ఆయన మాత్రం ప్రేమగా పిలిచి కూర్చోపెట్టి మాట్లాడి ఆవిడలో చాలా మార్పు తీసుకొచ్చారు. ఆవిడ ఒక రోజున అలా వెళ్ళిపోతూ కనపడింది. కనపడి ramakrishnaparamahamsa ఇలా చూశారని నమస్కారం అంటే, బాగున్నావా అన్నారు. బాగున్నావా అన్నారు కదా. ఆవిడ గబగబా లోపలికి వచ్చింది. గదిలోకి వచ్చి నమస్కారం పెట్టి ఏదో మాట్లాడుతోంది. ఈయన అలాగే మాట్లాడుతూ ఏదో గోవిందా గోవిందా అంటూ ఆ గోవిందనామం దాని వైభవం గురించి ఏదో చెప్తూ ఆనందంతో కళ్ళు మూసుకున్నారు. మీకు ఎంత దయండి నన్ను చూస్తే, ఎంత ప్రేమగా చెప్తారంటే వచ్చి పాదాలు ముట్టుకుంది. ఆయనకి ఏమిటి, అలా స్త్రీ పాదాలు ముట్టుకుంటే ఆయనకి వెంటనే వంకర్లు పోయి తేళ్లు కుట్టినట్టు అయిపోతుంది. మంట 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 అని అరిచి ఆయన గంగాజలం తెచ్చి పాదాల మీద పోసుకున్నారు. ఆవిడ హడిలిపోయింది. హడిలిపోయి ఎంత తప్పు చేశానని చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆవిడని క్రుద్ధులై చూస్తున్నారు, బెంగ పెట్టుకుంది. ఆయన మాత్రం వెంటనే, అవును అన్నట్లు నీకు రాధాదేవి మీద పాటలంటే ఇష్టం కదూ, పాట పాడతాను విను అని ఆయన పాట పాడి నృత్యం చేసి చూపించి ఆవిడ్ని సంతోషపెట్టి పంపించారు. అంటే ఆవిడ ఎక్కడ చిన్న పుచ్చుకుందో అని బాధపడిందేమో అని మళ్ళీ అంత సంతోషపెట్టి పంపించేవారు ఎవరిని? ఒక దాసిని. అంటే అంత మెత్తటి మనసు. అది తెచ్చుకుందామంటే రాదు ఆ మనసుకి మెత్తదనం. అది ఎవరి యందు భగవద్విభూతి పెరుగుతోందో వాళ్ళ మనసు అంత ఆర్ద్రమైపోతుంది, అంత మెత్తదనాన్ని పొందుతుంది. అందరికీ రమ్మంటే ఎలా వస్తుంది? ఇన్నేళ్ళు నానితే మెత్తపడుతుంది. అదేం ఉత్తినే ఏ సాధన లేకుండా మెత్తపడమంటే మెత్తపడుతుంది ఆ మనసు. దానికి సహజ లక్షణం కాఠిన్యం. కాబట్టి అంత గొప్ప గురువు.